Hi viewers, welcome back to Cyber Satish YouTube channel. 2 days Srisailam vlog ఇది. One of the powerful temples in India. కార్లో అయితే బయలుదేరాము. మా శివయ్యతో పాటు ముందు కూడా ఒక పెద్ద స్టాచ్యూ, సేమ్ స్టాచ్యూ ముందు కూడా వెళ్తుంది. చూడ్డానికి చాలా బాగా అనిపించింది. శ్రీశైలం ప్రయాణం 4 గంటలు పడుతుంది. హైదరాబాద్ నుంచి శ్రీశైలం 213 కిలోమీటర్స్. ఘాట్ రోడ్ ఉంటుంది. థిక్ ఫారెస్ట్లో మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది. థిక్ ఫారెస్ట్ కాబట్టి ఫారెస్ట్లో యానిమల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే శ్రీశైలం ఉంది. శ్రీశైలం జల విద్యుత్ కేంద్రం, ఇది ఇండియాలోనే బిగ్గెస్ట్ విద్యుత్ కేంద్రం అన్నమాట. శ్రీశైలం ఒక అద్భుతమైన ట్రీట్ అనమాట, విజువల్ ట్రీట్. మీరు కార్లో కానీ బైక్ మీద కానీ లేకపోతే బస్సులో కానీ వెళ్ళొచ్చు అనమాట. అకామిడేషన్ ముందే బుక్ చేసుకొని వెళ్ళండి పీక్ ఏరియాస్లో. కార్ మీద అయితే ఇట్లా డిజైన్స్ వేస్తుంటారు. మీరు సాక్షి గణపతి దగ్గర అయితే ఈ డిజైన్స్ వేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ వాటర్ దగ్గర ఇట్లా మెట్లు ఉంటాయి. ఒక టెంపుల్ ఉందన్నమాట, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇట్లా కిందకి వెళ్తే ఇక్కడ పూలు కొన్ని కృష్ణానది బ్యాక్ వాటర్ దగ్గర పూజలు చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా అందంగా ఉంది. అందరూ ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. ఇది బ్యాక్ వాటర్ అనమాట. డ్యామ్ దగ్గర బ్యాక్ సైడ్ వచ్చిన కృష్ణానది బ్యాక్ వాటర్. ఇక్కడ మనం బోటింగ్ అయితే చేయొచ్చు అనమాట. బోట్స్ చాలా ఉన్నాయి. మనము జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడుకొని ఎంతసేపు బోటింగ్ చేయాలి అన్నది వాళ్ళకి చెప్తే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఛార్జెస్ చేస్తారు. మనం వాళ్ళతో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఫోటోషూట్కి అయితే ఇది ఒక అద్భుతమైన లొకేషన్. మీరు మంచి కెమెరాని అయితే క్యారీ చేయండి. అద్భుతమైన ఫొటోస్ని మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. అక్టోబర్ నుంచి మార్చ్ వరకు ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి. అందుకని ఈ టైంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. అద్భుతమైన దృశ్యాలు అయితే మీరు చూడొచ్చు అనమాట. వాటర్ చాలా క్లీన్గా ఉంది. కొద్దిగా చలికాలం కాబట్టి, కార్తీక మాసం కాబట్టి ప్రకృతి చాలా అందంగా ఉంది. శివుణ్ణి పూజించే వాళ్ళు కార్తీక మాసంలో ఎక్కువగా శ్రీశైలం వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ దీపాలు అవి వెలిగించారు. ఒక బైక్ రైడర్ అయితే తన బైక్తో పాటు ఈ విధంగా వచ్చారు. ఇది శ్రీశైలం గురించి. టెంపుల్ గురించి అందరికీ తెలుసు. జ్యోతిర్లింగాల్లో ఒకటి మల్లికార్జున స్వామి ఆలయం. 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి మన ఇండియాలో, అందులో శ్రీశైలం ఒకటి. భ్రమరాంబికాదేవి ఆలయం, ఇది ఒక శక్తిపీఠం అన్నమాట. టెంపుల్ గురించి అందరికీ తెలుసు కాబట్టి టెంపుల్ గురించి ఎక్కువగా మాట్లాడట్లేదు.
కార్ రైడ్ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆలయంలో శిల్పకళ చాలా బాగుంటుంది. శిల్పకళకు ప్రసిద్ధి. మీరు చూడండి, అక్కడ చెక్కబడిన శిల్పాలు అవి చూడండి. ఎస్పెషల్లీ నేచర్ చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. ఇక్కడ చూడండి, Kids will enjoy. View points ఉన్నాయి. ఆ పాయింట్స్ దగ్గర ఆగి మీరు జాగ్రత్తగా అవి చూడొచ్చు అనమాట. బ్యారికేడ్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి మనం, ఎందుకంటే రిమోట్ లొకేషన్లో ఉన్నాం కాబట్టి అక్కడ మనకి ఏదైనా అనుకోకుండా ఏదైనా సంఘటనలు జరిగితే ఎమ్మటే హెల్ప్ దొరకడం కొద్దిగా కష్టం. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది. 2 డేస్ అయితే మేము ట్రిప్ ప్లాన్ చేసాము. సాటర్డే మార్నింగ్ బయలుదేరి శ్రీశైలం చేరుకొని నైట్ అక్కడ పడుకొని మరుసటి రోజు పొద్దున్నే 4ంటికి శివుని దర్శనానికి వెళ్ళామన్నమాట. మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ హైదరాబాద్కి అయితే తిరుగు ప్రయాణం చేసాము. ఇది ఒక అద్భుతం అన్నమాట. నైట్స్ ట్రావెల్ చేయడానికి ఎలో చేయరు, ఎందుకంటే ఇది థిక్ ఫారెస్ట్ కాబట్టి ఇందులో జంతువులు సంచరిస్తూ ఉంటాయి. ఏదైనా అనుకోని ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి నైట్ అయితే పర్మిషన్ ఇవ్వరు. అందుకని మీరు ఎర్లీ మార్నింగ్ బయలుదేరి రావడం మంచిది. 215 కిలోమీటర్స్ 220 కిలోమీటర్స్ చూపిస్తూ ఉంటుంది. కానీ ఘాట్ రోడ్ కాబట్టి మనకి టైం ఎక్కువ పడుతుంది అనుకున్న దానికన్నా. 4 to 5 hours నిదానంగానే వెళ్ళండి. ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి జంతువులు అటు ఇటు సంచరిస్తూ ఉంటాయి. మనకు కొన్ని జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి. నెమళ్ళు, జింకలు, తర్వాత అడవి పందులు, ఇలాంటి జంతువులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పులుల సంరక్షణ కేంద్రం ఉంది. దానిలో సఫారీ ఉంటుంది. సఫారీ మనం వెళ్ళాలి అనుకుంటే అక్కడ అధికారులు ఉంటారు, అటవీ శాఖకు సంబంధించిన అధికారులు. వాళ్ళు ఏవో టికెట్స్ పెడతారు. ఆ టికెట్ సంబంధించిన డబ్బులు వాళ్ళకి చెల్లిస్తే వాళ్ళు మనల్ని అలో చేస్తారు. ఇక్కడ బోటింగ్ చాలా బాగా జరిగింది. వాళ్ళు చాలా పొలైట్గా ఉన్నారు. మనం అడిగినట్టు మనకు కావాల్సిన సర్వీస్ అయితే వాళ్ళు అందిస్తున్నారు. మనం ఎంతసేపు తిరగాలి అన్నదాన్ని బట్టి వాళ్ళ ఛార్జెస్ ఉంటాయి. మీరు వాళ్ళతో మాట్లాడుకొని జాగ్రత్తగా వెళ్ళొచ్చు. లైఫ్ జాకెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఏదైనా అనుకోకుండా ప్రమాదం ఏదైనా జరిగితే మన లైఫ్ జాకెట్ సేవ్ చేస్తుంది. కానీ ఇక్కడ ఈ బోట్మెన్ వీళ్ళందరూ ఫిషర్మెన్స్ ఉన్నారు. వీళ్ళు మంచి స్విమ్మర్స్ అంట. మనకి ఎలాంటి భయం లేదు. ఏదైనా అనుకోకుండా ప్రమాదం జరిగితే వాళ్ళు మేము కాపాడగలుగుతాం అని చెప్తున్నారు. కానీ బట్ బీ కేర్ఫుల్.
యాక్సిడెంట్స్ మనకి ఎప్పుడైనా ఎక్కడైనా జరగచ్చు. అందుకని మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. బోటింగ్ జరుగుతుంది ఇక్కడ. ఒడ్డున అందరూ కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసం దీపాలు వెలిగిస్తారు. కృష్ణమ్మకి పసుపు కుంకుమ అలాంటివి కొన్ని సమర్పించి కృష్ణమ్మని పూజ చేస్తున్నారు. It's a nice experience. Before లంచే ఈ లొకేషన్కి చేరేలాగా ప్లాన్ చేసుకోండి. ఎందుకనంటే పొద్దున్నే ఫ్రెష్గా ఉంటుంది, మధ్యాహ్నంకి కొద్దిగా ఎండ వేడి అట్లా ఉంటుంది కదా, క్లైమేట్ మారుతుంది. We can't enjoy much time, ఎందుకంటే వేడివేడిగా అనిపిస్తూ ఉంటుంది. వాటర్ వేపరు అదంతా ఇట్లా మీకు ఇరిటేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది ఎంజాయ్ చేయండి. చాలామంది దర్శనం చేసుకొని ఎమ్మటే బస్సు కానీ కార్ కానీ తీసుకొని డైరెక్ట్ వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్తారు. శ్రీశైలం చుట్టూ చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ప్రకృతి అందాలని మీరు ఆస్వాదించవచ్చు, అడవి అందాలని ఆస్వాదించవచ్చు. ఆలయాలు ఉన్నాయి, డ్యాము మరియు near by so many visiting places ఉన్నాయి, బ్యూటిఫుల్ స్పాట్స్ ఉన్నాయి. అక్కడ మీరు ఫోటోషూట్స్ చేసుకోవచ్చు. కృష్ణానదిపై నిర్మించబడిన డ్యామ్ ఇది చాలా ప్రసిద్ధి చెందింది. ఇది 145 మీటర్ల ఎత్తు కలిగి ఉంటుంది. భారతదేశంలో అత్యంత పెద్ద జల విద్యుత్ ప్రాజెక్టుల్లో ఒకటి ఈ ప్రాజెక్ట్ అన్నమాట. కృష్ణానది బ్యాక్ వాటర్లో బోటింగ్ సౌకర్యం చాలా బాగుంటుంది. వాళ్ళతో మాట్లాడుకొని మీరు బోటింగ్ చేయొచ్చు. లైఫ్ జాకెట్లు ధరించండి. మాన్సూన్ కాలంలో బోటింగ్ని అవాయిడ్ చేయండి. ఈ మెట్లెక్కి మనం పైకి వెళ్తే మన హైవే వస్తుంది. అటు నుంచి మనం హైదరాబాద్ వచ్చేసాము. This is most beautiful place you can enjoy. చాలా సినిమాల్లో షూటింగ్లు ఇక్కడ జరుగుతూ ఉంటాయి, మనం చూడొచ్చు అనమాట. అటు ఇటు కొండలు, మధ్యలో కృష్ణమ్మ. ఎంత క్లీన్గా ఉన్నాయంటే వాటర్ చాలా నీట్గా ఉన్నాయి. కానీ వర్షాకాలంలో అవాయిడ్ చేయండి. ఇక్కడ మీకు కావాలి అని అంటే ఇక్కడ చేపలు కూడా పట్టి వాటిని వండి మనకిస్తారు. కానీ 2 అవర్స్ అయితే టైం పడుతుంది అన్నారు, అందుకని మేము ఆగలేదు. ఎందుకనంటే ఫిష్ని క్లీన్ చేసి దాన్ని కుక్ చేసి దాంతోపాటు అన్నం కూడా వండిస్తారనమాట. ఈ వండించినందుకు 200 రూపాయలు, 250 రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఫిష్ కాస్ట్ సపరేట్ అనమాట. చూడండి, ఫ్యామిలీస్ అందరూ ఈ బోటింగ్ అయితే చేస్తున్నారు. Everybody is enjoying the nature. ఎప్పుడు మనం ప్రకృతిలో తిరుగుతూ ఉంటే మనకి ఆ ఆనందం వేరు. మనం ఇంకా మన ఎనర్జీస్ బూస్టప్ అవుతాయి, మనం ఇంకా క్రియేటివ్గా ఆలోచించగలుగుతాము, మన శక్తి సామర్థ్యాలు కూడా పెరుగుతాయి. అప్పుడప్పుడు నేచర్లోకి వెళ్తూ ఉండండి. చూడండి ఎంత బాగుందో. It's a nice experience. ఇదైతే మిస్ కాకండి. చాలామంది మిస్ అయిపోతారు, ఎందుకనంటే హర్రీ బర్రీగా వెళ్తారనమాట. వన్ డేలో స్రిశైలం కవర్ చేసుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళ పనులకి వచ్చేస్తూ ఉంటారు. Please take a small break. ఇంకొక పూట ఆగితే మీరు ఇలాంటివి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మేమైతే 2 డేస్ డెడికేట్ చేసాము. ఒకరోజు వెళ్ళి అక్కడ పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ దర్శనంకి వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకోవడం చాలా బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ రష్ ఉండదు. ఎర్లీ మార్నింగ్ 4-4:30కి మీరు దర్శనం క్యూలోకి వెళ్ళిపోతే 300 రూపాయల టికెట్లు ఉన్నాయి, 500 రూపాయల టికెట్లు ఉన్నాయి. మీరు ఏ టికెట్ కావాలంటే ఆ టికెట్ తీసుకొని మీరు దర్శనానికి వెళ్తే కార్తీక మాసంలో శివక్షేత్రాలని దర్శిస్తూ ఉంటారు. మేము కూడా కార్తీక మాసం వెళ్ళామన్నమాట. 2024లో కార్తీక మాసంలో ఏదన్నా ఒక శివుని క్షేత్రాన్ని సందర్శిద్దామని ప్లాన్ చేసాము. అప్పటికప్పుడు ప్లాన్ చేసాము. మేము అకామిడేషన్లు, దర్శనం టికెట్లు అవేవి ముందుగా బుక్ చేసుకోలేదు, డైరెక్ట్గా వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్లాన్ చేసుకున్నాం అనమాట. బట్ ప్రీ ప్లాన్డ్గా మీరు అన్నీ ప్లాన్ చేసుకొని వెళ్ళడం 100% మీకు టైం సేవ్ అవుతుంది. తర్వాత మీకు క్లియర్గా ఉంటుంది schedule. Well planned is half done అని అంటారు కదా, well planning is half done ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది. ముందుగానే మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే సగం పని అక్కడే ఫినిష్ చేసినట్టు. ఎందుకంటే మనకు తెలుసు అనమాట ఏం వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అవన్నీ క్లియర్గా ఒకదానెమ్మట ఒకటి చకచక అయిపోతూ ఉంటాయి. అందుకని ముందే ప్రీ బుకింగ్ చేసుకొనే మీరు వెళ్ళండి. వేసవికాలం అయితే కొద్దిగా బాగా ఎండ ఉంటుంది ఇక్కడ, గ్రీనరీ ఎక్కువగా కనిపించదు, మీరు ఎక్కువ చెమటలు అవి పోస్తుంటాయి. ఈ ట్రిప్లో మీరు వాటర్, ఫుడ్ అండ్ మీ వాహనాల్లో తగినంత ఫ్యూయల్ మటుకు కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఈ అడవి ప్రాంతంలో మీకు ఎక్కువగా రిసోర్సెస్ దొరకవు. తాగడానికి నీరు కానీ, తినడానికి ఏదైనా స్నాక్ ఐటమ్స్ కానీ, ఫుడ్ కానీ, లేకపోతే పెట్రోలు లేదా డీజిల్ ఏదైనా అయిపోతే గబుక్కున మనకి నియర్ బై దొరకవు. ఎందుకంటే ఇది బిగ్ ఫారెస్ట్ ఏరియా, ఇదంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనం ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి. జంతువులు ఎక్కువగా కనిపిస్తుంటాయి, చిన్న చిన్న జంతువులు, పెద్ద జంతువులు. చిన్న జంతువులు అంటే కోతులు, ఇవన్నీ ఎక్కువగా కనిపిస్తుంటాయి. జనరల్గా హ్యూమన్ టెండెన్సీ ఏంటంటే ఏదైనా జంతువు కనిపిస్తే దానికి ఏదో ఒకటి ఫుడ్ ఆఫర్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ బోర్డులు చాలా పెట్టున్నాయి, don't feed animals అని బోర్డులు కనిపించాయి మాకు. వాటికి ఫుడ్ పెట్టకండి, ఎందుకనంటే అవి నేచర్లో తిరిగే జంతువులు కాబట్టి వాటికి తెలుసు, వాటికి కావాల్సిన రిసోర్సెస్ ప్రభుత్వ అధికారులు అందిస్తున్నారు. వాటికి అన్నీ అందుబాటులో ఉంటాయి. ఈ ఫుడ్ కోసం అవి రోడ్డు మీదకి రావడం వల్ల యాక్సిడెంట్లకు గురయ్యి చనిపోయే అవకాశాలు ఉంటాయి, లేదా అవి మనల్ని అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి. రిమోట్ ఏరియా కాబట్టి మనకి కొంత ఇన్సెక్యూరిటీ కలుగుతుంది. అందుకని జంతువులకి ఆహార పదార్థాలు పెట్టకండి. ఒకవేళ పెడితే శిక్షార్హులు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబర్స్, వాటికి అనవసరంగా మీరు ఫుడ్ అయితే ఫీడ్ చేయకండి. ఇది మనం పాటించాల్సిన నియమాలు. ఒకటి, అడవిలో మీరు వెళ్ళేటప్పుడు వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉండవు. అలాగని మీరు ఎక్కడ పడితే అక్కడ వాష్రూమ్లు కోసమని ఇట్లా ఆగకండి. ఎందుకంటే అది దట్టమైన అరణ్య ప్రాంతము. ఇక్కడ పులులు, చిరుత పులులు, తర్వాత అన్ని రకాల అడవిలో ఉండే యానిమల్స్ తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడైనా అనుకోని సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండండి. చిన్న చిన్న ఊళ్ళు లాంటివి వస్తుంటాయి, హోటల్స్ వస్తాయి. అప్పుడు మటుకు మీరు ఆగి అక్కడ మీరు రిఫ్రెష్ అయ్యేవి చేసుకోండి. ఇక్కడైతే నాకు బాగా ఎంజాయ్మెంట్ బాగా అనిపించింది. Full of happiness, joy. Start అవుతున్నాము. ఇక్కడ నుంచి ఆ అవతల ఒడ్డు వరకు తీసుకెళ్లారు, మళ్ళీ తీసుకొచ్చారనమాట. రీజనబుల్ ప్రైస్, నేను అనుకోవడం చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ప్రైసెస్ ఇండివిజువల్గా మనం మాట్లాడుకోవడం బెటర్, అందుకని నేను ప్రైస్ చెప్పట్లేదు మేము ఎంత కట్టాము అన్నది. మీరు ఆ లోపల అటు రైట్ సైడ్ ఉండే హిల్ స్టేషన్ వరకు, లొకేషన్ వరకు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు, కానీ టైం ఎక్కువ పడుతుంది. 1 అవర్ నుంచి 1.5 అవర్ పడుతుంది. మేమైతే just we had a small trip అనమాట. అట్లా అవతల ఒడ్డు వరకు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేసేయండి అని చెప్పాము. అందరూ నదీ స్నానాలు చేస్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు, కార్తీక మాసం కాబట్టి. ఇక్కడ ఆగండి, కనీసం ఒక 2 అవర్స్ 3 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేసి కొద్దిగా రిఫ్రెష్ అయ్యి తర్వాత మళ్ళీ మీ ప్రయాణాన్ని కొనసాగించండి. I suggest you to go by car. కార్లో వెళ్తే మీరు ఇట్లాంటి లొకేషన్స్లో ఆగొచ్చు అనమాట. ఆర్టీసీ బస్సులో వెళ్తే అంతగా ఆగడానికి అవకాశాలు ఉండవు. మనం శ్రీశైలంలో దర్శనం ముగించుకొని వెనక్కి వచ్చే టైంలో సాక్షి గణపతిని అయితే కంపల్సరీగా వీక్షించండి. సాక్షి గణపతి దర్శనం చేసుకొని అక్కడ కొంతసేపు ఆగి మీరు ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. సాక్షి గణపతి దగ్గర గణపతి హోమాలు జరిపించుకుంటున్నారు. అవి కూడా ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయి. మీరు అక్కడ ఆన్లైన్ టికెట్స్ తీసుకొని అక్కడ పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకొచ్చేసి దిండి ఏరియాలో ఒక పెద్ద రిజర్వ్ ఉంది, వాటర్ రిజర్వ్ ఉందన్నమాట. అక్కడ మీకు ఫిషెస్ బాగా దొరుకుతాయి. శ్రీశైలం నుంచి మనం వచ్చే రూట్లో మనకన్నీ ఈ చేపల షాపులు కనిపిస్తూ ఉంటాయి. ఇది దిండి దగ్గర మేము ఫిష్ ఫ్రై తిన్నాం అనమాట. ఒక ఫిష్ని ఫ్రై చేసి మనకిస్తారు. దాని కాస్ట్ వాళ్ళు చెప్తారనమాట. దాన్ని బట్టి మీరు మాట్లాడుకొని మీరు ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా ఫిష్ని ఉప్పు కారం రాసి అట్లా పెట్టుకొని ఉంటారనమాట. ఫ్రెష్ ఫ్రెష్ ఫిష్ అయితే మనకు దొరుకుతుంది. పార్సిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. తీసుకొని మనం ఇంటికి తెచ్చి వండుకొని తినొచ్చు, లేదా వాళ్ళు వండి ఇస్తారు కూడా. అట్లాంటి ఫెసిలిటీ అయితే ఉంది. ఇది one of the best picnic spot in the way of Srisailam to Hyderabad. Srisailam నుంచి హైదరాబాద్ వచ్చే దారిలో బెస్ట్ పిక్నిక్ స్పాట్ అనమాట. ఇక్కడ ఆగి కొంతసేపు రిజర్వ్ దిండి రిజర్వ్ని చూసి, ఆ వాటరు అవన్నీ చూసి కొంతసేపు ఏదైనా ఫుడ్ తినేసి మళ్ళీ హైదరాబాద్ స్టార్ట్ అవ్వచ్చు. It's a great experience. 2 days కేటాయించండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. స్రిశైలం ఆధ్యాత్మికత, సాహసం, ప్రకృతి అందాలతో కూడుకున్న అద్భుతమైన ప్రదేశం. Don't miss. రష్లో వెళ్ళకండి, హడావిడిగా వెళ్ళి ఇలాంటి లొకేషన్స్లో మనం ఊరికే దర్శనం చేసుకోవడం మంచిదే. దర్శనంతో పాటు చుట్టుపక్కల ఏమున్నాయి ప్రకృతి అందాలు అవన్నీ ఆస్వాదిస్తే మనకు ఒక పరిపూర్ణమైన కంప్లీట్ మీల్ లాగా ఉంటుందన్నమాట. ప్రకృతి ఒడిలో మనం కొంత ఎంజాయ్ చేసాము, ఒక హ్యాపీ, ఒక కొన్ని మెమరీస్ అయితే మనం క్రియేట్ చేసుకోగలం. Thanks for watching this video.